హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు లైవ్ చేయబోతున్నా. తక్కువ క్యాపిటల్తో చేస్తాను. తక్కువ క్యాపిటల్తో ఎక్కువ ప్రాఫిట్ తేగలను, అది నా అడ్వాంటేజ్ అన్నమాట. సో ఇది మీకు చాలామందికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే తక్కువ క్యాపిటల్తో ఎక్కువ అమౌంట్ చేయడం అంత ఈజీ కాదు. కానీ ఇది తక్కువ క్యాపిటల్తో ఎక్కువ అమౌంట్ చేయడం వల్ల మనకి ఎంత బాగా యూజ్ అవుతుందంటే, ఎంత మంచి లాభాలు వస్తాయంటే మీరే ఒకసారి ఆలోచించండి. ఎగ్జాంపుల్గా మీరు నా ఛానల్లో చూడండి, నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను 15 డేస్ ఛాలెంజ్. నేను పెట్టే క్యాపిటల్ ఎంత అంటే 10,000. 10,000 పెడితే నాకు వచ్చే ప్రాఫిట్ ఎంత అంటే పర్ డేకి 1,000, 1,500 అలా వస్తుంది. నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, స్క్రీన్ రికార్డ్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్స్ ఉన్నాయి ఎవ్రీడే. సో మీకు అవి నేను పెడతాను అన్నమాట. నా ఛానల్ అంటే నా వీడియోస్లో ఉన్నాయి చూడండి, మీకే అర్థమవుతుంది దానివల్ల. సో ఇది నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నా, ఎందుకంటే మనందరికీ చాలా అడ్వాంటేజ్ ఈ స్టాక్ మార్కెట్ ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్ అన్నమాట. మీరే ఆలోచించండి. ఎగ్జాంపుల్గా జొమాటో తీసుకోండి. వాళ్ళు రోజంతా కష్టపడితే పాపం 1,000 అలా వస్తుంది. కానీ నేను చెప్పేది చేస్తారంటే నా 50 డేస్ ఛాలెంజ్ని మీరు మొత్తం చూసారంటే జస్ట్ ఒక్క 5 మినిట్స్కి, జస్ట్ 5 మినిట్స్కి 1,000, 1,500 వస్తుంది. నిజం, నేను మీకు లైవ్గా చేసి మరీ చూపిస్తాను. సో అది 50 డే ఛాలెంజ్ అయిపోతానే మీకు నాది చూపించేస్తాను. నాది మొత్తం నాది ప్రాఫిట్స్ అన్నీ నేను మీకు చూపిస్తాను. అది మీకు ఉపయోగపడాలి. ఎందుకు ఇంతగా చెప్తున్నా అంటే కొంతమంది మిడిల్ క్లాస్ ఉంటారు, కొంతమంది రిచ్ ఉంటారు, కొంతమంది పూర్ ఉంటారు. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది చాలా, మిడిల్ క్లాస్ అనే కాదు అందరికీ బాగా యూజ్ అవ్వాలి. అందరూ బాగా మంచి స్టేజ్లో ఉండాలి, గొప్ప స్టేజ్లో ఉండాలి. చిన్న అమౌంట్తో మంచి లాభాలు తెచ్చుకొని ప్యాసివ్ అమౌంట్ చేసుకొని మంచి స్టేజ్లో ఉండాలి అనే నా కోరిక. అలా ఉండాలి, బాగా చేసుకోవాలి. ఈ స్టూడెంట్స్కి కూడా బాగా యూజ్ అవుతుంది, వాళ్ళ కాలేజీ ఫీజుకి కానీ అలా చాలా బాగా యూజ్ అవుతుంది కదా. సో ఈ చిన్న ఇక్కడి నుంచే నేర్చుకుంటే మనకి ఎంత మేలు, ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడి నుంచి నేర్చుకుంటేనే, ఈ బేసిక్ నుంచి నేర్చుకుంటేనే, ఇప్పటి నుంచి నేర్చుకుంటేనే ఎంత మేలు, ఎంత త్వరగా రిటైర్డ్ అవ్వచ్చు, మన ఫైనాన్షియల్ ఎంత బాగా స్ట్రాంగ్ చేసుకోవచ్చు, ఓసారి ఆలోచించండి.
సో నేను ఎందుకు చెప్తున్నా, నాకేం టిప్స్, నేను టిప్స్ చెప్పడం లేదు, మనీ కోసం చెప్పడం లేదు, జస్ట్ ఫ్రీగా చెప్తున్నా. సో ఫ్రీగా చెప్తున్నా కాబట్టి మీరు కంపల్సరీ నా ఛానల్లో వీడియోస్ చూడండి. అది నేను మీకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంతగా అడుగుతున్నా అంటే మీరనే కాదు, మీ పేరెంట్స్ బాగుండాలి, మీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాగుండాలి, మీ లైఫ్ చాలా బాగుండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు చాలా యూజ్ అవుతుంది. జస్ట్ ఒక్క 1 మినిట్, జస్ట్ ఒక 5 మినిట్స్కే 1000 అంటే ఈజీ నా ఫ్రెండ్స్. అది ఒక్కసారి ఆలోచించండి. కానీ నేను చెప్పే 50 డేస్ ఛాలెంజ్ మీరు కానీ రోజు చూస్తూ ఉన్నారంటే అది మీకు 100% యూజ్ అవుతుంది. 50 డేస్ ఛాలెంజ్ కానీ చూసారంటే జస్ట్ 5 మినిట్స్కే 1000, 1500 అంతే. కంపల్సరీ నా ఛానల్లో వీడియోస్ చూడండి. నిన్ననే స్టార్ట్ చేశాను, అది మీకు ఎంతో యూజ్ అవుతుంది. సో మీకు నచ్చలేదంటే వెంటనే క్విట్ అయిపోండి, నేను బలవంతం పెట్టను. కానీ చూడండి, చూస్తే మీకు ఆ అవగాహనతో మీరు ఎంత పెద్ద స్టేజ్కి వెళ్తారంటే నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. పర్ మంత్ 20,000 to 30,000 ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. పర్ మంత్కి 20,000 to 30,000 ఎవరైనా ఇస్తారా ఫ్రీగా? ఫ్రీగా జస్ట్ 10,000 క్యాపిటల్ పెడితే జస్ట్ 10,000, ఆ 10,000 అలానే ఉంటుంది, ప్లస్ 30,000 వస్తుంది, 20,000 వస్తుంది. ఎవరైనా ఇస్తారా? కేవలం ఇది ఎక్కడ పాసిబుల్? స్టాక్ మార్కెట్లో ఇంట్రాడే చేయమని చెప్పడం లే, ఇంట్రాడేలోనే స్టాక్స్ ఉన్నాయి, స్టాక్స్లో చేయమని చెప్తున్నా. స్టాక్స్లో చేయమని చెప్తే స్టాక్స్లో చేయడం వల్ల మీకు చాలా బెనిఫిట్ ఫ్రెండ్స్. మీరు నమ్మరు అసలు చెప్తే ఎంత బెనిఫిట్ అంటే, స్టాక్స్లో ఒక 2% సపోజ్ పెరిగింది అనుకోండి షేర్, ఒక 20 రూపీస్ షేర్, మనం వానికి 5x ఇస్తాడు వాడు. మనం పెట్టే 10,000 అది 50,000 అవుతుంది. 2x పెరగడం వల్ల ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించండి. ఒక 10 రూపీస్ కాస్త 12 రూపీస్ అయింది, అంతే చాలు. ఎక్కువ వద్దు, ఎక్కువ ఆశకు పోకూడదు. వెంటనే మనకి 2,000 3,000 వస్తుంది పర్ డేకి. ఒక 2,000 3,000 వస్తుంది, అంత కూడా మనం ఆశకు పోకూడదు. 1,500 చాలు, ఎక్కువ గ్రేడ్ పోకూడదు, ముందే చెప్తున్నా. 1,500తో మీరు వెంటనే దాన్ని క్విట్ చేస్తే, అది అక్కడ క్విట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రాఫిట్ మొత్తం మనకే వస్తుంది. క్విట్ అవుతాం, మన 10,000 అట్లే ఉంటుంది, మన ప్రాఫిట్ మనకు వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి మీరే, ఇది దీనివల్ల మీకు ఎంత యూజ్ అవుతుంది.
ఈ స్ట్రాటజీ ఎప్పుడైనా ఫాలో అయ్యి చూసారా? ఎప్పుడైనా ఫాలో అయ్యారా ఈ స్ట్రాటజీ? నాకు తెలిసి బిగినర్స్, ఇది చాలా మంది చూసేది బిగినర్స్ అయి ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నా. ఎందుకంటే ఎక్స్పర్ట్స్ కోసం చెప్తే ఎక్స్పర్ట్స్ ఆల్రెడీ అంతా తెలుసు, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి, మనకి మన ప్రతి రూపాయి మనకి ఇంపార్టెంట్. మన చదువుకు కానీ మన స్కిల్స్కి కానీ అది ఎంత యూజ్ అవుతుంది. అదే మనకి వేరే హ్యాబిట్స్ ఉంటే చాలా వేస్ట్ అవుతుంది. కాబట్టి అది మంచి పనులకు యూజ్ చేస్తే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఎంత మనము అడ్వాంటేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఎంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. జస్ట్ 10,000 క్యాపిటల్ వల్ల పర్ డే 1500 అంటే ఎలా ఫ్రెండ్స్ అది? ఒక్కసారి నా 50 డేస్ ఛాలెంజ్ నా వీడియోస్ చూడండి నా ఛానల్లో, మీకే అర్థం అయిపోతుంది. నా వీడియోస్లో ఇంకా క్లియర్గా చెప్పాను నేను, ఇంకా విత్ ప్రూఫ్తో సహా. ఈరోజు సెకండ్ డే, ఈరోజు ఫస్ట్ డే, ఫస్ట్ డేలో ప్రూఫ్తో నిన్న ఇంట్రడక్షన్, ఈరోజు ఫస్ట్ డే ప్రూఫ్తో సహా మీకు నేను పెట్టాను అనమాట. వీడియోస్ లాస్ట్లో 1000 ప్రూఫ్తో సహా పెట్టాను, జస్ట్ 1000. ఒకరోజు మీకు చెప్తే నంబర్ ఫ్రెండ్స్, 10,000 పెట్టాను ఇంట్రా ఆప్షన్స్లో. నాకు ఆప్షన్స్లో కూడా అనుభవం ఉంది. జస్ట్ 10,000, నమ్మండి నమ్మకపోండి, నా దగ్గర ప్రూఫ్ ఉంది. 8,000 ప్రాఫిట్ వచ్చింది. సో నేను ఆప్షన్స్ చేయమని చెప్పను, పొరపాటు కూడా ఆప్షన్స్ చేయండి అని మాత్రం పొరపాటును కూడా చెప్పను, ఎందుకంటే అది చాలా రిస్కీ, మీ అందరికీ తెలుసు. సో మీరు బిగినర్స్, ఇది చూసే వాళ్ళు బిగినర్స్ అయి ఉండొచ్చు, చాలా బిగినర్స్ కొత్త వాళ్ళు అయి ఉండొచ్చు, చాలా మంది స్టూడెంట్స్ అయి ఉండొచ్చు. సో వాళ్ళందరూ వాళ్ళ క్యాపిటల్ పోగొట్టుకోవడం ఎంత నష్టం చెప్పండి, మీరే ఆలోచించండి. ఎంత ఒక్కొక్క రూపాయి వాళ్ళు ఎంత వాళ్ళ పేరెంట్స్ సంపాదించి ఇచ్చింటారు చెప్పండి వాళ్ళ చదువు కోసం. వాళ్ళు ఏదో అంతో ఇంతో కొంచెం దాచుకునిందే కదా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారు, దాన్ని కూడా మనం అది పోగొట్టుకుంటే, వాళ్ళు పోగొట్టుకుంటే ఎట్లా ఫ్రెండ్స్, ఆలోచించండి. సో అది పోకుండా ఇక్కడ మార్కెట్లో కింగ్ ఎవరంటే స్టాక్ మార్కెట్లో ఎవరైతే డబ్బులు పోగొట్టుకోకుండా లాస్ట్ వరకు సస్టైన్ అవుతారో, మైనస్ వస్తే రానివ్వండి, 1:2 రేషియో వస్తే 1500, పోతే 200 అంతే. 200 పోవాలి, 1500 రావాలి, ఇది మన టార్గెట్. సో నేను చెప్పేది ఏంటంటే ఎంతో మంది స్టూడెంట్స్ ఇట్లా ప్యాసివ్ ఇన్కమ్ చేసుకుంటా ఉండొచ్చు ఫ్రెండ్స్. యూట్యూబ్ ఒక్కటే, గోల్డ్ ఒక్కటే అని కాదు. గోల్డ్ కొనాలంటే ఇప్పుడు ఎంత ప్రైస్ ఉందో మీకు తెలుసు, 1 lakh దాటిపోయింది. సో అది కొనాలంటే కష్టం. కానీ స్టాక్ మార్కెట్లో 10,000 పెడితేనే పర్ డేకి 1500, 1000 వస్తుంటే ఇంకా మీరు ఎంత బాగా రిచ్ అవ్వచ్చు ఒక్కసారి ఆలోచించండి. రిచ్ సంగతి పక్కన పెట్టండి, మీ నీడ్స్కి ఎంత యూజ్ అవుతుంది, మీ నీడ్స్ వాంట్స్ ఇవన్నీ ఎంత బాగా యూజ్ అవుతాయి.
ఎంత బాగా మీరు గెయిన్ చేసుకోగలరు ఒక్కసారి ఆలోచించండి. మీ నీడ్స్కి యూజ్ అవుతుంది, మీ వాంట్స్కి యూజ్ అవుతుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఎట్లా పెరుగుతుంది అంటే మీకు చెప్తా ఫ్రెండ్స్, ఇది ఎట్లా షేర్స్ పెరగడం అంటే ఎట్లా ప్రాఫిట్ వస్తుందో మీకు నేను క్లియర్గా చెప్తా. మనం పెట్టేది జస్ట్ ఒక 10,000 కదా, 10,000లో తక్కువ ప్రైస్ ఉన్న షేర్ని తీసుకుంటాం, ఓకేనా? సో తక్కువ ప్రైస్ ఉన్న షేర్ని తీసుకొని అది కొంచెం ఒక 1 రూపీ 2 రూపీస్ పెరుగుతానే వెంటనే సెల్ ఆఫ్ చేస్తాం. వాడు ఎలాగో 5x margin ఇస్తాడు కాబట్టి వెంటనే ఒక 1 రూపీ వస్తూనే చాలు, 50,000లో 1 రూపీ పెరిగినా చాలు. ఎంత తెలుసా, అది దగ్గర దగ్గర 1500 2000 దగ్గర ప్రాఫిట్ వస్తుంది వన్ డేకి, తెలుసా? ఇలా 20 డేస్ మార్కెట్ ఉంటుంది. 20 డేస్కి జస్ట్ 2000 వేసుకోండి, పోనీ 1000 వేసుకోండి ఫ్రెండ్స్. 20 డేస్కి ప్రాఫిట్ ఎంత? 20,000. 20 డేస్కి ప్రాఫిట్ 20,000 అంటే ఏం తమాషనా? అంత ఈజీ? అంత ఒక్కసారి ఆలోచించండి. జొమాటో కానీ బయట వాళ్ళు కానీ ఎంత కష్టపడతా ఉంటారు. జస్ట్ 5 మినిట్స్కే నాలెడ్జ్, 5 మినిట్స్కే 10,000, 5 మినిట్స్కే 1500, 2000. ఒకసారి ఆలోచించండి. నా వీడియోస్ మీరు ప్రతిరోజు చూస్తే మీకే అర్థమవుతుంది. సో మీరు నా వీడియోస్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూడాలి అని అనుకుంటూ ఇప్పుడు నేను పెట్టాను నా ఛానల్లో, మీరు కంప్లీట్ పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు నేను పెట్టిన 2 వీడియోస్ చూస్తేనే మీకు ఎంతో నాలెడ్జ్.